హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఓమన్ మధ్య మ్యాచ్లో ఉత్కంఠభరితంగా సాగింది మ్యాచ్. ఏకపక్షంగా కాదు, ఎందుకంటే టీమిండియా ఈ మ్యాచ్ గెలవడానికి చెమట వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, నిన్న అక్షర్ పటేల్కి ఫీల్డింగ్ చేస్తుండగా ఎఫర్ట్ పెట్టబోతుంటే హెడ్ అనేది హెడ్ పైన పడిపోయింది మొత్తం. సో ఇంజురీ కన్సర్న్ ఏమన్నా ఉందా అంటే అలాంటి ఇబ్బంది ఏం లేదు అన్నట్టుగా ఫీల్డింగ్ కోచ్ దిలీప్ చెప్పడం అయితే జరిగింది. కాకపోతే స్కానింగ్కి వెళ్ళాల్సి ఉంటుంది అక్షర్ పటేల్ అని చెప్పారు. సో మరి స్కానింగ్లో మంచి న్యూస్ అందాలని అయితే, న్యూస్ అయితే అందాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే అక్షర్ పటేల్ with the ball, with the bat, with the field contribution ఇవ్వగలిగే క్యాపబిలిటీ ఉన్న ప్లేయర్ మనందరికీ తెలుసు. సో ఒకవేళ అక్షర్ పటేల్కి జరగరానిది ఏమైనా జరిగితే మాత్రం స్టాండ్ బైలో మనకి వాషింగ్టన్ సుందర్ కూడా ఉన్నాడు. కాకపోతే లెఫ్ట్ హ్యాండర్స్కి తనకి అవుట్ చేసే క్యాపబిలిటీ ఉంది. అశ్విన్ టైప్ ఆఫ్ బౌలర్ అంటారు కానీ, so with the bat contribute చేయగలడు టీ20 ఫార్మాట్లో. మనం ఎన్నో సందర్భాల్లో చూసాం కూడా. మరి తను వచ్చిన వికెట్స్ అందించాలని అయితే కోరుకుందాం. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్షర్ పటేల్ది మంచి న్యూస్ ఉండాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది టీమిండియా. సో స్టార్ట్ అయితే అంత మంచి స్టార్ట్ అయితే కాదు టీమిండియాకి. ఎందుకంటే శుభ్మన్ గిల్ ఫస్ట్ ఫజల్ షా బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది. స్కోర్ 6 రన్స్ ఉన్నప్పుడు తన వ్యక్తిగత స్కోర్ 5 రన్స్కి అవుట్ అయ్యాడు. తర్వాత సంజు శాంసన్ అండ్ అభిషేక్ శర్మ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో పడ్డారు. అండ్ పార్ట్నర్షిప్ కూడా నిర్మించారు. మంచి కంపెనీ ఇవ్వడం అయితే జరిగింది సంజు శాంసన్ అభిషేక్ శర్మకి. ఎందుకంటే సంజు శాంసన్ అభిషేక్ శర్మని ప్రెషర్లోకి నెట్టకుండా తను కూడా ఎక్కడో ఒక చోట సిక్స్ బౌండరీస్ సాధిస్తూ వచ్చాడు. కావాల్సిన చోట సింగిల్స్ తీస్తూ వచ్చాడు. సో అభిషేక్ శర్మ మాత్రం రన్స్ ఫ్లో తగ్గకుండా, మొమెంటం కోల్పోకుండా చూసుకున్నాడు. అయితే అభిషేక్ శర్మ ఏకంగా ఆఫ్టర్ పవర్ ప్లే మంచిగానే సాగినప్పటికీ పవర్ ప్లే అయిపోయిన తర్వాత అభిషేక్ శర్మ వెనుదిరగడం అయితే జరిగింది. సో 38 రన్స్కి అవుట్ అయ్యాడు 13 బాల్స్లో. ఆ తర్వాత ఈ 66 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడినప్పటికీ తర్వాత హార్దిక్ పాండ్యా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు రన్అట్ రూపంలో. ఒకే ఓవర్లో డబుల్ స్ట్రోక్ అయితే తగిలింది టీమిండియాకి అని చెప్పుకోవచ్చు. తర్వాత బాపు వచ్చాడు, అక్షర్ పటేల్. అయితే ఇక్కడ మీ అందరికీ ఐడియా రావచ్చు, అదేంటి సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ రావాలి కదా అంటే వాళ్ళు వాళ్ళ ప్లేసెస్ని సాక్రిఫైస్ చేశారు. ఎందుకంటే గత రెండు మ్యాచ్ల్లో మిగిలిన ప్లేయర్స్కి ఎవరికి కూడా అంతగా ప్రాక్టీస్ అనేది దొరకలేదు. లైక్ హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ ఇలాంటి వాళ్ళకి ప్రాక్టీస్ అనేది దొరకలేదు కాబట్టి ఓమన్తో ఒక ప్రాక్టీస్ కింద భావించారు. అందుకని వాళ్ళ ప్లేసెస్ని సాక్రిఫైస్ చేసుకున్నారు. సో అక్షర్ పటేల్ సంజు శాంసన్తో కలిసి 45 రన్స్ పార్ట్నర్షిప్ నిర్మించాడు. అయితే 13 బాల్స్లో 26 రన్స్ వేసి అక్షర్ పటేల్ కూడా అవుట్ అయ్యాడు. మంచి రన్నింగ్ క్యాచ్ అయితే పట్టుకున్నాడు స్కిప్పర్. తర్వాత నెక్స్ట్ శివమ్ దూబే ఇలా వచ్చి 5 రన్స్ వేసి అలా వెళ్ళిపోయాడు. కానీ ముగ్గురే ముగ్గురు ఆకట్టుకోగలిగారు, తిలక్ వర్మ, సంజు అండ్ అభిషేక్ శర్మ, అక్షర్. యా, నలుగురు ఆకట్టుకోగలిగారని చెప్పుకోవచ్చు విత్ the bat అయితే. సంజు శాంసన్ 45 బాల్స్లో 52 రన్స్ అయితే చేశాడు. సో మొత్తంగా లాస్ట్లో 41 రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది తిలక్ వర్మతో కలిసి. 29 రన్స్ వేసి తిలక్ వర్మ కూడా అవుట్ అవడం జరిగింది. లాస్ట్లో సంజు శాంసన్ అవుట్ అయిన తర్వాత హర్షిత్ రాణా లాస్ట్ బాల్కి సిక్స్ ఏదైతే కొట్టాడో అవి చాలా ఇంపాక్ట్ తెచ్చింది టీమిండియాకి అని చెప్పుకోవచ్చు. టీమిండియా గెలవగలిగింది అంటే ఆ సిక్స్ కూడా ఈ 21 రన్స్లో ఒక రన్స్ అని చెప్పుకోవచ్చు. సో టోటల్గా 8 వికెట్స్ అయితే కోల్పోయింది. ఫజల్ షాకి 2 వికెట్లు, రామానందికి 2 వికెట్లు, ఆ తర్వాత 2 రన్అట్లు ఉన్నాయి. నెక్స్ట్ ముర్తజాకి కూడా 2 వికెట్లు అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ 11 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఓమన్ వాళ్ళు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఓమన్కి మాత్రం సూపర్ స్టార్ట్ రావడం జరిగింది. అలాంటి ఇలాంటి స్టార్ట్ కాదు, టీమిండియాతో పోలిస్తే చాలా మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. 55 వరకు వికెటే పర్లేదు. ఆఫ్టర్ 8 ఓవర్స్ వరకు ఆధిపత్యం మొత్తం ఓమన్ వాళ్ళదే. తర్వాత 9th ఓవర్లో వికెట్ పడింది. 32 రన్స్ వేసి జటిందర్ సింగ్ స్కిప్పర్ అవుట్ అవడం జరిగింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది అనుకున్న టైంలో ఇక ఏముందిలే చకచక వికెట్లు పడతాయేమో అనుకుంటున్న ఇండియన్ ఫ్యాన్స్కి ఓమన్ వాళ్ళు ఆశలు చిగురించేలా చేశారు, అంటే నీళ్లు చల్లేలా చేశారు. సో ఎందుకంటే హమ్మద్ మిర్జా అండ్ ఓ మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించారు. బట్ అహ్మద్ మిర్జా మంచి 51 రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత 64 రన్స్ వేసి వన్ మోర్ ఓపెనర్ అవుట్ అవడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య 93 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత 64 రన్స్ వేసి ఎవరైతున్నారో బ్యాటర్ కూడా అవుట్ అయిన తర్వాత అహ్మద్ మిర్జా కూడా అవుట్ అవడం జరిగింది. కానీ వినాయక్ శుక్లా 1 రన్ చేసి వెళ్ళిపోయాడు. సాధించాల్సిన రన్ రేట్ పెరిగిపోవడం వల్ల ప్రెషర్కి గురవ్వడం, హార్దిక్ పాండ్యా ఆ క్యాచ్ ఒకవేళ మిస్ చేసి ఉండుంటే మాత్రం చాలా కష్టం అయ్యేది. అయితే 24 రన్స్ దగ్గర క్యాచ్ డ్రాప్ చేశారు. ఆ క్యాచే చాలా ఇంపాక్ట్ చూపించింది. 64 రన్స్ చేయడంలో కీలక మార్గం చూపెట్టిన వాళ్ళం అయ్యామని చెప్పుకోవచ్చు. సో తర్వాత <clears throat> టోటల్గా 7 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ 19th over Hardik Pandya వేయడానికి వచ్చాడు. రన్స్ ఫ్లో ఏమన్నా పెరుగుతుందా అనుకుంటున్న టైంలో లేదు, అదేం లేదు. ఎందుకంటే అహ్మద్ మిర్జా అవుట్ అవడం జరిగింది అదే ఓవర్లో. ఇక లాస్ట్లో వినాయక్ శుక్లాని ఎప్పుడైతే అర్ష్దీప్ సింగ్ అవుట్ చేశాడో తన T20 కెరియర్లో 100 వికెట్స్ కంప్లీట్ చేసుకున్నాడు అర్ష్దీప్ సింగ్. So congratulations. So హిస్టరీని క్రియేట్ చేశాడు అర్ష్దీప్ సింగ్ అని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ మన వాళ్ళు 7 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వగలిగారు. ఇక అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, కుల్దీప్ యాదవ్ అండ్ హార్దిక్ పాండ్యా నలుగురు చెరో వికెట్ అయితే తీసుకోగలిగారని చెప్పుకోవచ్చు. అండ్ ఇక నిన్నటి మ్యాచ్ టీమిండియా ఆడింది కదా, అది 258th T20 international కెరియర్లో ఆడిందని చెప్పుకోవచ్చు. అండ్ మన టీమిండియాని చూస్తే చాలామంది గర్వపడేలా ఉండాలి. ఎందుకంటే ఎవ్రీ అపోనెంట్ పైన మన టీమిండియాది అప్పర్ హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా దగ్గర నుంచి మన వరకు ప్రతి అపోజిషన్ పైన టీమిండియాది ఇప్పటి వరకు 250 T20s ఆడితే ప్రతి దాంట్లో మన టీమిండియాది అప్పర్ హ్యాండ్ ఉందని చెప్పుకోవడంలో చాలా రెస్పెక్ట్, ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు మన team Indians. Okay friends, thank you. ఇక player of the match award అయితే no doubt no surprise guys, 45 బాల్స్లో 52 runs వేసినటువంటి, సారీ 56 రన్స్ చేసినటువంటి సంజు శాంసన్కి player of the match award అయితే రావడం జరిగింది. అండ్ ఇక ఈ రోజు నుంచి సూపర్ 4 సమరం స్టార్ట్ అవుతుంది. ఈరోజు Sri Lanka versus Bangladesh first match super 4.
మరి సూపర్ 4 ఇన్ని రోజులు లీగ్ అలా ఇలా స్టార్ట్ అయింది, కానీ చాలా మసాలా ఉండబోతుంది అని చెప్పడం ఎలాంటి సందేహం లేదు. సో హాట్ హాట్గా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.